శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత 19వ అధ్యాయము పిశాచత్వ విముక్తి కథా శ్రవణము. నారదుడు అంబరీషునకు వైశాఖ మహత్యము ఇంకను వివరించుచున్నాడు. శృతకీర్తి శృతదేవునికి నమస్కరించి ఇంకను వైశాఖ మహత్యమును దయ ఉంచి వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. శృతదేవుడిట్లనెను: రాజా, జన్మ జన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడగు శ్రీహరి మహిమను వ్రతముల గొప్పతనమును తెలుసుకొనవలయును, బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తిగల నీవు భాగ్యశాలివి. మరెన్నియో శుభలాభములు నీకు మున్ముందు కాలమున ఉండుట చేతనే నీకిట్టి కోరిక కలిగినది. ఇట్టి నీకుగాక మరెవరికి చెప్పుదును వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి అందుండగా ప్రాతకాల స్నానమును ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములను చేసిన వారు శ్రీహరి లోకమును తప్పక చేరుదురు. వైశాఖ పురాణమును చెప్పుచుండగా దానిని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు అజ్ఞాని రౌరవమను నరకమును పొంది పిశాచమై ఉండును. అందులకు ఉదాహరణగా ఈ క్రింది కథను చెప్పుదును. ఈ కథ పాపముల నశింపజేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యమును కలిగించును. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ, వినుము. పూర్వము గోదావరి తీరమున మహేశ్వరమను పుణ్యక్షేత్రము కలదు. అచట దుర్వాస మహాముని శిష్యులు సత్యనిష్ఠుడు తపోనిష్ఠుడు అనువారు అచట నుండిరి. వారిద్దరును మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందలి భావమును గ్రహించినవారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజింతురు, మిక్కిలి పుణ్యశాలురు. వారు అచట భృగు ప్రసస్రవమను తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీహరి కథలను వివరించును. శ్రీహరి కథలనెవరినైనా చెప్పినచో శ్రద్ధగా వినడివారు. వీరెవరునూ లేనిచో విష్ణు కథలను తలుచుకొని శ్రీహరికి ప్రీతిని కలిగించు పనులను చేయుచుండును. శ్రీహరి కథలను చెప్పువారున్నచో రాత్రింబగళ్ళు తన పనులను మాని వానిని వినుచుండెడివారు. అట్లే వినువారున్నచో తాను రాత్రింబవళ్ళు శ్రీ మహావిష్ణు కథలను వివరించును. దూరముననున్న తీర్థములలో స్నానము చేయుట కన్నా, దూరముననున్న క్షేత్రములను దర్శించుట కన్నా, కర్మానుష్ఠానము కన్నా వానికి విష్ణు కథలయందు ప్రీతి ఎక్కువ. ఎవరైనా చెప్పుచున్నచో తాను వినును. వినువారున్నచో తాను శ్రీహరి కథలను తన్మయుడై వివరించును. చెప్పువారున్నచో తన పనులను మానుకొని వినును. విష్ణు కథలను చెప్పువాడు రోగాదులచే బాధపడుచున్నచో కూపస్నానము చేసి శ్రీహరి కథలను చింతించును.
విష్ణు కథాశ్రవణము లేనప్పుడు స్వకార్యములను చేసుకొనును. విష్ణు కథా సమాసక్తునకు సంసార బంధముండదు కదా. శ్రీహరి కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, విష్ణుభక్తి పెరుగును, విష్ణువుపై ఆసక్తియు సజ్జనులందిష్టము పెరుగును. నిరంజనము నిర్గుణమునగు పరబ్రహ్మము వాని హృదయమున స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలము కదా. దుష్టులు కర్మలనెన్నిటిని చేసినను వ్యర్థములే. గ్రుడ్డివానికి అద్దమును చూపిన ప్రయోజనమేమి? కావున చిత్తశుద్ధిని సాధింపవలయును. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాశక్తి కలుగును. అందువలన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానము వలన ధ్యానము ఫలించును. కావున పెక్కుమార్లు విష్ణు కథా శ్రవణము, ధ్యానము, మననము ఆవశ్యకములు. శ్రీహరి కథలు సజ్జనులు లేనిచోటు గంగా తీరమైనను విడువదైనది. తులసీవనము, శ్రీహరి ఆలయము విష్ణు కథ లేనిచోట మరణించిన వాడు తామసమను నరకమును పొందును. శ్రీహరి ఆలయము గాని కృష్ణమృగము అనగా ఒక విధమగు లేడి గాని విష్ణు కథ గాని సజ్జనులు గాని లేనిచోట మరణించువారు పెక్కు జన్మలయందు కుక్కగా జన్మింతురు. సత్యనిష్ఠుడీ విధముగా ఆలోచించి విష్ణు కథాశ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగునవి ముఖ్యములని తలచును. ఇంకొకడు తపోనిష్ఠుడు. వీనిని పూజా జపాది కర్మలనిన ఇష్టము. వానినెప్పుడును మానక పట్టుదలతో చేయుచుండును. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెప్పుచున్నచో తీర్థస్నానమునకు పోవును. తీర్థస్నాన సమయమున శ్రీహరి కథా ప్రసంగము వచ్చినచో తన పూజాది కర్మ కలాపము పాడగునని దూరముగా పోవును. అతని ననుసరించి ఉండువారును స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులను చేసుకొనుట ఇందిష్టం కలవారై ఉందురు. ఇట్లెంతకాలము గడిచినను తపోనిష్ఠుడు కర్మానుష్ఠానము తప్ప శ్రీహరి కథాశ్రవణము, చింతనము, స్మృతి మున్నగు వానిని ఎరుగడు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. శ్రీహరి కథాశ్రవణము మున్నగునవి లేకపోవుటచే పిశాచమై చిన్న కర్ణుడను పేరునొందెను. జమ్మి చెట్టునందు నివసించుచుండెను. బలవంతుడైనను నిరాధారుడు, నిరాశ్రయుడు. ఎండిన పెదవులు నోరు కలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచు కొన్ని వేల సంవత్సరముల కాలముండెను. వాని సమీపమునకు వచ్చువారు లేక మిక్కిలి బాధపడుచుండెను. ఆకలి దప్పిక కలిగి అవి తీరని ఉపాయము లేక మిక్కిలి బాధపడుచుండెను. వాని శరీరమునకు జలబిందువు అగ్నిగను, జలము ప్రళయాగ్ని వలెను, ఫల పుష్పాదులు విషముగను ఉండెడివి. ఈ విధముగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధలను పడెను. నిర్జనమైన ఆ అడవియందతడు మిక్కిలి బాధపడుచుండగా ఒకనాడు సత్యనిష్ఠుడు పనిపై పైఠీనాపురమునకు పోవుచు నా ప్రాంతమునకు వచ్చెను. అతడు పెక్కు బాధలననుభవించుచున్న చిన్నకర్ణుని చూసెను.
దుఃఖించుచు శరణాగతుడైన వానికి భయపడకుమని ధైర్యము చెప్పి వాని బాధకు కారణమును అడిగెను. అతడు, నేను కర్మనిష్ఠుడను వాడను, దుర్వాస మహాముని శిష్యుడను, కర్మ పరతంత్రుడనై శ్రీహరి కథా శ్రవణాదులను చేయని వాడను, మూఢుడనై కర్మలని ఆచరించుట వలన ఇట్టి వాడనైతినని తన వృత్తాంతమునంతయును వానికి చెప్పెను. నా అదృష్టవశమున మీ దర్శనమైనది, నన్ను మీరే రక్షింపవలయునని పలు విధముల ప్రార్థించెను. వాని పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను 2 గడియల కాలము వైశాఖ పురాణ శ్రవణము చేసిన ఫలమును వానికి సోదకముగా సమర్పించెను, ధారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగెను. వాని పిశాచరూపము పోయి దివ్య దేహము కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానము ఎక్కి శ్రీహరి సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడును వైశాఖ మాత్య మహాత్మ్య మహిమకు విస్మయపడుచు తన గమ్యమగు పైటీనసపురమునకు పోయెను. శృతకీర్తి మహారాజా, కావున శ్రీహరి కథల ప్రసంగము, శ్రవణము, మననము, స్మృతి మున్నగునవి కలచోటు సర్వతీర్థముల కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తమని ఎరుగుము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే పవిత్రమైనది. గంగా తీరవాసులకు ఇహలోక భోగములు ముక్తి కలుగునో లేదో కాని శ్రీహరి కథయగు గంగా తీరవాసులకు ఇహము పరము నిశ్చితములు అని శృతకీర్తికి శృతదేవుడు భగవత్ స్వరూపమును ఈ విధముగా వివరించెను. ఏకోవసి సర్వభూతాంతరాత్మా ఏకం రూపం బహధాయః కరోతి తమాత్మస్థం ఏ అనుపశ్యంతి ధీరాః తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏకో దేవః సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మా కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సాక్షి చైష కేవలో నిర్గుణశ్చ. ఏకో నారాయణో నద్వితీయోస్తి కచ్చిత్ ఏక ఏవ శివో నిత్యస్తతో అన్యత్ఫలకలం మృషా. బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక భేద భిన్నస్తు క్రీడతే పరమేశ్వరః అని శృతదేవుడు శృతకీర్తిని భగవంతుని తత్వమును వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణము 19వ అధ్యాయము పిశాచత్వ విముక్తి కథాశ్రవణము సంపూర్ణము.